ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ యెహోవా ఈరే స్వస్థతశాల వారు నిర్వహించు మోక్ష మార్గోపదేశ సభలు. అందరికీ ఇదే మా ఆహ్వానం. 2025 మే నెల 21, 22, 23 తేదీలలో అనగా బుధవారం, గురువారం, శుక్రవారం ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు. స్థలం యెహోవా ఈరే స్వస్థతశాల, వేములూరు, కొత్తపేట, కొవ్వూరు మండలం. దైవ వర్తమానికులు అపోస్తలు రెవరెండ్ డాక్టర్ పి సజీవరావు అయ్యగారు, president Bible mission, reverend doctor GR Emmanuel Raju అయ్యగారు, జాయింట్ సెక్రటరీ బైబిల్ మిషన్. అద్భుత సాక్ష్యం పాస్టర్ జోసెఫ్ అశోక్ గారు, విశాఖపట్నం. అందరికీ ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ జి సత్యానందరావు గారు, prayer committee Bible mission, Shrimati G Satyavathi గారు. వివరములకు సంప్రదించండి. Cell number 9959275127.